కానీ ఇప్పుడు దాకా నిఖిల్ హౌస్ లో యష్మిని అడ్డం పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చారనేసి అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కాదు. కాదు.
క- బయట నుంచి వచ్చ- చూసి వచ్చిన సీత అని వాళ్ళ హౌస్ మేట్సే అన్నారు కదా, ఫ్రెండ్సే అన్నారు కదా.
కొంచెం లో అయ్యింది. బట్ తర్వాత మళ్ళీ బ్యాకప్ అయ్యింది కదా యష్మి.
సో మీరేమో చూద్దామని వచ్చారు, ఇక్కడ పోలీసులు ఏం పంపట్లే కదా, ఏమన్నా ఫీల్ అవుతున్నారా మరి?
చాలా ఫీల్ అయింది.
యా, ఓకే. కానీ ఇప్పుడు ఆ, యష్ నిఖిల్ విన్నర్ అవ్వకుండా గౌతమ్ విన్నర్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి?
కొంచెం షాక్ అయితా అంతే. అంతకు మించి ఏం లేదు.
కానీ తెలుగుడికి విన్నింగ్ ఇవ్వకుండా కర్ణాటక కన్నడ అతనికి విన్నింగ్ ఇస్తున్నారు అనేసి అది కూడా ఒక టాక్ నడుస్తుంది, మీరు ఏమంటారు దాన్ని?
తెలుగోళ్ళు అన్నట్టు ఏం ఉండదు. బానే ఉంటది. మంచిదే కదా!
అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే బిగ్ బాస్ ఎయిట్ మొత్తం ఎయిట్ సీజన్స్ వరకు the best season అంటే మీరు ఏం చెప్తారు madam?
Season four.
Season four. కానీ Bigg Boss season eight the worst season అనేసి అంటున్నారు కదా.
నాకేం అట్లా అనిపియలేదు.
ఓకే.
బిగ్ బాస్ ఫైవ్ అనిపించింది.
Bigg Boss
Okay, unfair elimination అంటే ఎవరు అనుకుంటున్నారు? Unfair elimination
unfair elimination
అంటే ఉన్న ఎలిమినేషన్ అయిన వాళ్ళలో అన్ఫేర్గా ఎలిమినేట్ ఎలిమినేషన్ అయిన
అతను ఉంటాడు కదా! గుర్తొస్తలేదు.
yeah okay madam, thank you.
Rohini game ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
ఆమె అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటారా? ఆమె ఉంటే బాగుండని అనిపించిందా లేదా?
అనిపించింది. బట్ తను ముందల నుంచే లేదు కదా! అందుకనే అన్
విష్ణుప్రియ కూడా ఉంటే బాగుందని చెప్పి చాలా మంది అంటున్నారు కదా, సో ఆమె ఉంటే ఫైనల్ వరకు
తను ఏమంత ఆడలేదు కదా! స్టార్టింగ్ నుంచి.
బట్
జస్ట్ తను గేమ్ ఆడింది అంతే అతనితోని.
ఓకే, మరి అవినాష్ని ఫైనల్ వరకు వస్తారని చెప్పి చాలా మంది అనుకున్నారు తన ఎంటర్టైన్మెంట్ చూసి, తను కూడా మిస్ అవుతున్నారని చెప్పొచ్చు కాకపోతే ఈసారి.
హ్మ్. కావచ్చు.
ఓకే, నిఖిల్ విన్నర్ అన్నారు కదా, నిఖిల్ ఆడిన రోజులు గ్రూప్ గేమ్ ఆడిండు కదా, ఎట్లా విన్నర్ అనుకుంటున్నారు? యష్మి, ప్రేరణ గ్రూప్ గేమ్ ఆడిండు కదా,
అవి రాయల్ క్లా క్లాన్ నుంచి అట్లా డిఫరెన్సెస్ వచ్చినప్పుడు వాళ్ళు ఆడినారు గ్రూప్ గేమ్.
క్లాన్
తర్వాత ఇండివిడ్యువల్ ఆడినారు కదా!
క్లాన్ బయట కూడా మళ్ళీ తర్వాత కూడా నీకు గ్రూప్ గేమ్ ఆడిండు. అదే ఆ పాయింట్ని రేజ్ చేసిన గౌతమ్ టాప్లోకి రావడానికి రీజన్ కూడా అదే అంట.
అవును.
అంటే మణికంఠ ఒకవేళ లేకపో అంటే ఎలిమినేట్ కాకపోతే గౌతమే ఎలిమినేట్ అయ్యేవాడు అనుకో, మళ్ళీ అంటే లైఫ్ అనుకోవచ్చా?
కావచ్చు.
మీకు ఇష్టమైన కంటెస్టెంట్ నిఖిల్ ఎందుకు ఇష్టం?
నిఖిల్.
అంటే అంత
హ్యాండ్సమ్.
హ్యాండ్సమ్ అంటే విన్ చేస్తారా మేడం?
కా ప్రేరణ కూడా.
ప్రేరణ కూడా. మరి ప్రేరణ విన్ అవ్వాలి, ఒక లేడీ విన్ అవ్వాలి అని అనుకోలేదా?
అనుకున్నా గానీ ఎవరు చేసలేరు కదా! Lady winners.
అంటే మరి గౌతమ్కి ఎందుకు విన్నర్ ఇవ్వద్దు అని మీరు అనుకున్నారు?
ఎందుకు అంటే అతను ఒక స్క్రీన్ ప్లేతోనే వచ్చినాడు.
గౌతమ్ ఏడా మేడం డాక్టర్గా మేడం ఆయన
బిగ్ బాస్ సెవెన్ చూసి ఆ తర్వాత బిగ్ బాస్ ఎయిట్ ఇట్లుంటది, ఇట్లా చేయాలి అని అని వచ్చినాడు కదా!
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుండి రావడమే గౌతమ్ తప్పు అనుకోవచ్చా? స్టార్టింగ్ నుండి వచ్చి విన్నర్ అయ్యి ఇచ్చేటోళ్ళ
ఇయ్యొచ్చు.
ఇవ్వచ్చు. Thank you. Hi bro.
Hi.
అన్న, బిగ్ బాస్ అయితే ఎండుకు వచ్చేసింది, మరి ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
నాకు తెలిసి గౌతమ్ అన్న, గౌతమ్ ఫ్యాన్ నేను.
గౌతమ్. ఎందుకు గౌతమ్ అనుకుంటున్నారు?
గౌతమ్ అంటే నాకు ఇష్టం అంతే.
ఆ, అంటే ఓటింగ్ ప్రకారం కానీ కొద్దిగా హై లెవెల్లో నిఖిల్ ఉన్నాడు అంటున్నారు కదా,
ఏ, కాదు, మేబీ నిఖిల్ ఉన్నాడు కానీ నాకు ఎక్స్పెక్ట్ అయితే గౌతమే. అంటే గౌతమ్ అంటే నాకు నచ్చుతాడు అంతే.
ఎందుకు గౌతమ్ నచ్చిండు అన్న?
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నాకు గౌతమ్ నచ్చుతాడు, వన్ మ్యాన్ షో.
ఆ, అంటే సీజన్ సెవెన్లో నచ్చిండా ఏంది?
అంటే సీజన్ సెవెన్లో కూడా అనుకున్నాము కానీ సీజన్ సెవెన్లో మధ్యలో వెళ్ళిపోయిండు.
ఆ, ఆ, అంటే వైల్డ్
ఈసారి వైల్డ్ కార్డుగా వచ్చిండు కానీ ఈసారి కూడా వైల్డ్ కార్డుగా వస్తే అవకాశం లేదన్న గెలవడానికి.
అంటే ముందు నుంచి ఆడుకుంటూ వచ్చిన నిఖిల్కి ఇవ్వకుండా గౌతమ్కి ఎందుకు ఇవ్వాలన్న? మధ్యలో వచ్చిన కదా గౌతమ్.
అయితే మధ్యలో వచ్చిన వాళ్ళకి గెలిచే అర్హతనే లేదంటారు అన్న. మరి దీనికి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది.
ఆ, ఆ.
గౌతమ్ గేమ్ కూడా ఇంప్రూవ్ అయింది చాలా, మధ్యలో వచ్చింది కానీ ఇంప్రూవ్ అయింది ఎక్కువ.
మరి ని- నిఖిల్ ఎందుకు విన్నర్ కాడు అంటున్నారు మీరు?
మేబీ నిఖిల్ గెలిచిన సంతోషం, నిఖిల్ గౌతమ్ వాళ్ళిద్దరు లోపట్లనే ఉంటుంది ఏదైనా ఉంటే.
ఆ, ఆ. మరి నిఖిల్ కర్ణాటక వాడు అని చెప్పేసి వద్దంటున్నారా?
ఉమ్. అ- అట్లనే ఏం లేదు, నిఖిల్ నాకు ఇష్టమే, నిఖిల్ గేమ్స్ బాగా ఆడతాడు కానీ అయినా నాకు ఏంటంటే నాకు ఇష్టమైన వ్యక్తి అంటే గౌతమ్ అంతే.
ఆ, ఆ, ఆ. గౌతమ్ అంటే ఏ గేమ్లో నచ్చిండు, ఎక్కడ నచ్చిండు మీకు?
ఉమ్. గౌతమా అంటే ఆయన మాట్లాడే పద్ధతి అ- అన్నీ నచ్చినాయి ఆయన చూసిన.
ఆ, ఆ.
ఉమ్.
అంటే గ్రూపులో ఉండకుండా సింగిల్గా ఆడడమే ఇష్టం అంటారా?
సింగిల్గా అంటే ఫస్ట్ వచ్చిండు కదా స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే ఆయన ఒక్కడే ఫీల్ అయిండ్రు అంటే ఆయనకి ఏదో ఒక్కొన్నే నేను వచ్చిన కదా ఒక్కొన్నని నాకు ఎవరు సపోర్ట్ లేరని ఫీల్ అయిన అంతే.
ఆ, ఆ, ఆ.
సోలోగా ఆడుకోవాలి, ఎవరు సపోర్ట్ తీసుకోవద్దు అని ఇట్లా.
అంటే గౌతము ఫ్రెండ్ అయిన ఆ, మన టేస్టీ తేజానే వదిలేసిండు ఒక టైంలో, అంటే అట్లా ఫ్రెండ్షిప్ని వదిలేసి అనుకుంటున్నారా?
ఫ్రెండ్స్ అంటే అది గేమ్, ఆయన సోలో కాబట్టి సోలో చూపెట్టాలా. ఒకవేళ ఆయనతో కలిసి ఆడితే మళ్ళా అనుకుంటారు కదా వీళ్ళు అందరు ఒకటే ఫ్రెండ్ అని ఇది అది అని మాట్లాడుకుంటారు కాబట్టి సోలో అంటే సోలోనే ఆడుకోవాలి అంతే.
గేమ్స్ పరంగా ఎక్కువ గేమ్స్ విన్ అయింది నిఖిల్, మరి గేమ్స్ పరంగా ఇస్తే మాత్రం నిఖిల్కి ఇవ్వాలి.
నిఖిల్కి ఇవ్వాలి, మేము నిఖిల్కి ఇచ్చే ఛాన్స్ ఉంది కానీ ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ అయితే నాకు గౌతమ్ అని అనిపిస్తుంది అంతే.
Thank you అన్న.
Thank you.